గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఇంద్రకరణ్ రెడ్డి గారు, గౌరవనీయులు రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు మిత్రులు ప్రశాంత్ రెడ్డి గారు, ఆసిఫాబాద్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాగజ్నగర్ ఎమ్మెల్యే శ్రీ కోనేరు కోనప్ప గారు, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే శ్రీ ఆత్రం సక్కు గారు, జడ్పీ చైర్మన్ శ్రీమతి కోవ లక్ష్మి గారు, వేదికను అలంకరించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జడ్పీ చైర్మన్లు, ఇతర ప్రజాప్రతినిధులు, ఈరోజు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నలుమూలల నుంచి వచ్చేసినటువంటి అన్నాదమ్ములు, అక్కాచెమ్మలు అందరికీ కూడా రామ్ రామ్. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా మీరందరూ నేను తెలంగాణ ఉద్యమంలో ఈ అడవి ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు మావా నాటే మావా రాజ్, మా గూడెంలో మా రాజ్యం, మా తండాలో మా రాజ్యం అని చెప్పేవాళ్ళు. అనేక దశాబ్దాలు మీరు పోరాటం చేసినా అది సాధ్యం కాలేదు. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాదాపు 3 నుంచి 4 వేల గిరిజన గూడాలను, గిరిజన తండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడమే కాదు, మహనీయుడు పోరాట యోధుడు కొమరం భీం పేరు మీద కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కూడా ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఉద్యమ సందర్భంలో సహకరించి నాతో పాటు పోరాటంలో ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. తెలంగాణ వచ్చింది కాబట్టే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వచ్చింది. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా చాలా చక్కటి ఎస్పీ కలెక్టరేట్ కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నందుకు, నిర్మించుకున్నందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బెజ్జూరు నుంచి ఆదిలాబాద్ పోవాలంటే ఒకప్పుడు చాలా బాధపడేవాళ్ళు. కానీ మీ ముంగిట్నే, మీ దగ్గరనే ఇలా జిల్లా కలెక్టరేటు, జిల్లా ఎస్పీ ఆఫీసు, ఇంకా చాలా జిల్లా ఆఫీసులు మీ దగ్గరికి రావడం, మీ సేవకు రెడీగా ఉండడం అనేది చాలా సంతోషం కలిగించే విషయం. అదేవిధంగా కలలో ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. ఒకప్పుడు వర్షాకాలం వచ్చిందంటే మంచం పట్టిన మన్యం అని పేపర్లలో వార్తలు వచ్చేది. అంటురోగాలతోని ఆదిలాబాద్ అడవి బిడ్డలు సతమతమై చాలామంది చనిపోయేవాళ్ళు. మనం మిషన్ భగీరథ ద్వారా చక్కటి నీళ్లు తెచ్చుకున్నాం, వైద్య వ్యవస్థను బాగు చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మన్యం మంచం పట్టే సమస్య లేనే లేదు. గత 3 సంవత్సరాలుగా అటువంటి దుస్థితి నుంచి మనం బయటపడ్డామని మనవి చేస్తూ ఉన్నా. మరొక మంచి విషయం ఏంటంటే, ఒకప్పుడు చాలా మారుమూల ప్రాంతంగా ఎవరు కూడా రానటువంటి ఆసిఫాబాద్లో మెడికల్ కళాశాల